కేంద్ర ప్రభుత్వం ఇటీవల అమలు చేసిన నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలంటూ జాతీయ ప్రాంత కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం సింగరేణి బొగ్గు గరులపై కార్మికులు ఆందోళన చేపట్టారు ఈ మేరకు కార్మిక సంఘాల జేసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ కార్మికులను కట్టు బానిసలను చేస్తున్న మోడీ సర్కార్ కుట్రలు చేస్తుందని జేఏసీ నాయకులు ఆరోపించారు కార్మికుల హక్కులను కాలరాసేందుకు కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశ వ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక కర్షక వర్గాలు నిరసన కలిగేసిన సంభవేసిన ఈ నరహంతక మోడీ నరేంద్ర మోడీకి బుద్ధి రాక మొన్న బీహార్ ఎలక్షన్ లో గెలవంగానే అదేవిధంగా కర్రడగుట్ట నుంచి పట్టుకొచ్చి యుద్ధాన్ని అంతం చేయగానే ఇక అంత మొడవ ఈ భారతదేశంలో నేనే వెళ్తానని ఓ గు్ర విముతూ ఇవాళ కార్మికులపై కార్మిక హక్కులపై ఇరవై తొమ్మిది చట్టాలను మనం అనేక మంది త్యాగరల్ని సాధించిన చట్టాలను ఇవాళ కార్మికులకు అనుకూలంగా ఉండే చట్టాలను దాన్ని తొంగులో పెట్టి ఇవాళ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడానికి బిల్లు పాస్ చేశాడు అదేవిధంగా ఈ నాలుగు కోడ్లను వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేస్తాం ఈ నరేంద్ర మోడీ ఏదైతే వ్యవసాయ కూలీలు మూడు సంవత్సరాలుగా చేసి వాళ్ళ హక్కులు ఏవైతే ఉన్నదో సాధించుకున్నారో విధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది కార్ కార్మిక కర్షక విధానాలు వ్యతిరేకిస్తూ దాన్ని రద్దు చేసేదాకా కార్మిక వర్గం అంతా పోరాడుతుంది అదేవిధంగా సింగరణంలో కూడా ఇవాళ ప్రవేడికలను వేస్తూ కార్పొరేట్ శక్తులకు ధారాదర్శం చేస్తా ఉన్నాడు కార్పొరేట్ శక్తులు వచ్చి మనల ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు కార్మికులకు ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు అదేవిధంగా మనకు సమ్మె చేసే చట్టం లేదు ఉద్యోగ భద్రత లేదు ఇలాంటి అనేక అంశాలు దాంట్లో ఉన్నాయి వాటి నాలుగు లేబర్ కోళ్లను రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదని ఏఐటీసీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది ఈ ఏదైతే స్వాతంత్రానికి ముందు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కూడా కార్మిక చట్టాలన్నీ కూడా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోర్సు తీసుకొచ్చింది దీనికి వ్యతిరేకంగా గత ప్రభుత్వం నుంచి గత జులై తొమ్మిదిన పెద్ద ఎత్తున సమ్మె కార్మిక సంఘాల అభిప్రాయాన్ని కానీ కార్మికుల అభిప్రాయాన్ని కానీ లెక్క చేయకుండా బీహార్ ఎన్నికల తర్వాత కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూడుకున్నది స్వతంత్ర పోరాటంలో లేని ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కార్మికులను కట్టు బానిసలుగా చేసేందుకు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా చేసిన ఈ చట్టాలను సింగరేణిలోని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తా ఉన్నాయి ఆ వ్యతిరేకిస్తూ ఉన్నాం పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి నల్ల బార్జీల కార్యక్రమాలతోటి రేపు కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాం పైన కార్మిక సంఘాల నిర్ణయం మేరకు అన్ని కార్మిక సంఘాలు కూడా ఏఐటీసీ ఐఎన్టీసీ టీబీజీ కేసు మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈ పోరాటంలో కలిసేస్తా ఉన్నాయి కార్మిక వ్యతిరేకమైన ఈ లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు సిఐటిగా అన్ని కార్మిక సంఘాలుగా కలుపుకొని ఐక్య పోరాటాలు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం ఈ బ్లాక్ బ్యాజీల మిషన్ కార్యక్రమంలో సింగరేణి కార్మిక వర్గం పాల్గొన్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం తక్షణమే ఈ బీజేపీ ప్రభుత్వము నాలుగు లేబర్ కోర్సు రద్దు చేయకుండా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి సింగరేణి కార్మిక వర్గానికి అలాగే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ సహకారంతో ఈరోజు అన్ని వర్గాల పైన దాడి చేస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తా ఉన్నది గతంలో రైతాంగం పైన ఏ విధంగా అయితే నల్ల చట్టాలు చేసిందో ఈరోజు కార్మిక వర్గం పైన కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి వేజస్ కోడ్ అయిపోయింది అలాగే రెండు వేల ఇరవైలో చేసినటువంటి ఇండస్ట్రియల్ రిలేషన్స్ అయిపోయింది సోషల్ సెక్యూరిటీ అయిపోయింది సేఫ్టీ అండ్ మెడికల్ సంబంధించినటువంటి వాటి మీద చట్టాలు చేసి దాన్ని మొన్న ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది కార్మిక వర్గం మీద ముప్పై దాడిగా భావిస్తాను ఈ మతగొత్త బీజేపీ రాజకీయాలని అన్ని వర్గాల పైన కూడా చూపాలనేటువంటి ఉద్దేశంతో కార్మిక వర్గాన్ని కూడా నిర్వీర్యం చేయాలనేటువంటి ఇది సరళతరంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఒకే గొడుగు పింపి చెప్తామని చెప్పినటువంటి బిజెపి ప్రభుత్వం ఈ గొడుగు ఎవరికి నిలబడుతుంది అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రోజు కార్మిక వర్గం ఈ రోజు ఈ గొడుగు అనేటువంటిది పారిశ్రామిక వేత్తలకు బల పెట్టుబడిదారులకు మల్టీనేషనల్ లకి కంపెనీలకు మాత్రమే ఇది అనుకూలంగా ఉన్న తప్పితే ఇది కార్మిక వర్గానికి కాదు అనేటువంటిది ఈ రోజు మనం సమ్మె చేయాలన్నా సంఘం పెట్టాలన్నా కూడా అనేక ఆక్షేపాలు ఓటింగ్ పెట్టాలి నీకు మెజార్టీ రావాలి ఇంత పర్సెంట్ వస్తేనే నువ్వు సంఘం పెట్టాలి లేదంటే సమ్మె చేయడానికి నీకు అర్హత కలిగించేటువంటి విషయాలు పొందుపరిచినటువంటి లేబర్ కోడ్ నువ్వు ఏ పని చేయాలన్నా కానీ ఇబ్బందికరంగా మార్చేటువంటి చివరికి ఎనిమిది గంటలకు బదులుగా పది గంటలు పన్నెండు గంటలు చేసుకోవడానికి కూడా యాజమాన్యాలకి అనుకూలంగా ఈరోజు చేసినటువంటి ఈ కోడ్ ఈ రోజు రెస్ట్ పేరు మీద లేకపోతే రిలీఫ్ పేరు మీద దాన్ని లీగలైజ్ చేసేటువంటి అవకాశం ఉన్నది ఈరోజు ఓటీ అనేటువంటి చెల్లించకుండానే రెస్ట్ లేకపోతే రిలీఫ్ అనేది ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతా ఉన్నాయి అందుకే హక్కు కాదు కదా అంటగడుతున్నటువంటి బాధ్యతలను కూడా మనం ఆలోచించాల్సినటువంటి ఈరోజు మహిళా సోదరి మళ్ళకి నైట్ షిఫ్ట్లలో సెకండ్ షిఫ్ట్లలో కూడా చేసుకోవడానికి అది హక్కుగా అని చెప్తా ఉన్నది ఈరోజు బిజెపి ప్రభుత్వం నాకు వద్దీ నేను చెయ్యలేను ఇబ్బందికర పరిస్థితులు మహిళలకే ప్రఖ్యామైనటువంటి బొగ్గు పరిశ్రమలో మహిళలకు కూడా ఈ రోజు నైట్ చిప్ వేస్తామనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటిది ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అందుకే ఈ రోజు సంబంధించినటువంటిది అయితే సోషల్ సెక్యూరిటీ అయితే లేదా ఇండస్ట్రియల్ రిలేషన్ సంబంధించినటువంటిది అలాగే సేఫ్టీకి సంబంధించినటువంటి నాలుగు కోళ్లు కూడా ఈరోజు ఇరవై తొమ్మిది కోళ్లు గతంలో ఏ విధంగా అయితే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలే బాగుంటాయి నాలుగు కోళ్ళు వద్దు అనేటువంటిది కార్మిక వర్గం గతంలో రెండు వేల ఇరవైలో అయిపోయింది రెండు వేల ఇరవైలో మరొకసారి నవంబర్ లో చేసినటువంటి సమ్మె అయిపోయింది మొన్న ఈ మధ్య చేసినటువంటి సమ్మె కూడా మనం చూసినట్లయితే అర్థమవుతుంది కార్మిక వర్గం మీద వ్యతిరేకత ఉన్నది ప్రభుత్వం బీహార్ ఎన్నికల తర్వాత అధిక ఉత్సాహంతో దేశంలో రాష్ట్రంలో కగార్ అమలు జరుపుతూనే మరొక వైపున బడా పెట్టుబడిదారులకు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి డెబ్బై వందల స్వతంత్ర భారతంలో కొనసాగి కార్మికులకు రక్షణగా నిలబడ్డటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని నాలుగు కోడ్స్ గా మారి ఇవాళ వాటిని మొత్తం కార్మిక వర్గాన్ని బలిపీట మెక్కేయడానికి పెట్టుబడిదారుల పెట్టుబడిదారులకు మనకు మొత్తం కార్మిక వర్గాన్ని పెదగొట్టడానికి ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మొన్న ఇరవై రెండు నాడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్ వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన కార్మిక సంఘాలు అన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి సింగరేణిలో కూడా ఇవాళ రేపు నలభైలు ధరించి మొత్తం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే వీటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ నిరసన కార్యక్రమంలో సింగరేణి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతో పాటు నాయకులు పాల్గొన్నారు